నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పరమేశ్వరుడు హనుమంతునిగా అవతరించిన విధానం గురించి తెలుసుకుందాము. శివపరమాత్మకు ఎప్పటి నుండో శ్రీహరి పాదసేవ చేయాలని కోరిక. కానీ హరి ఒప్పుకోడు. అందుకని గొప్ప ఉపాయం పన్నాడు శివుడు. ఒక రాక్షసుణ్ణి పుట్టించాడు. వాడు అచ్చు గాడిదలా అరుస్తాడు కనుక అతనికి గార్ధప నిస్వనుడని పేరు పెట్టాడు. వాడు శివుని కోసం తపస్సు చేశాడు. స్వామి వరం కోరుకోమన్నాడు. అప్పుడు అతను, నేను అరిస్తే ఎవరి చెవిలో పడి వింటారో వారు వెంటనే చనిపోవాలని కోరాడు. అంత తపస్సు చేసి అతను సంపాదించిన వరం అది. శివుడు చిరునవ్వుతో అలాగే అన్నాడు. ఆ వరంతో వాడు 10 మంది కలిసిన చోటుకి వెళ్ళి అరవటం మొదలుపెట్టాడు. అలా జనాభాను ఖాళీ చేసేస్తున్నాడు. అందరూ బ్రహ్మతో కలిసి హరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అతడు, మనం ఏమీ చెయ్యకూడదు, అతను శివభక్తుడు కదా, శివుడే పరిష్కరించాలని చెప్పాడు. అప్పుడు అందరూ కలిసి శివుని వద్దకు వెళ్ళారు. శివుడు చిరునవ్వుతో ఎదురు వెళ్ళి హరిని ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు హరి, మిత్రమా, నీ భక్తుడు గార్ధపనిస్వనుడు అందరినీ చంపేస్తున్నాడు, నువ్వే వాణ్ణి శిక్షించాలి అన్నాడు. దానికి శివుడు, నా భక్తుడు అంటున్నారు కదా, నేనెలా చంపుతాను అన్నాడు. ఎంతగా ఎందరు చెప్పినా శివుడు వినలేదు. దానితో హరి కోపించి, అలాగైతే నేనే చంపవలసి వస్తుంది అన్నాడు. హరుడు కోపంతో, అయితే ఇంకేం, వెళ్ళి ఆ పని చూసుకోండి అన్నాడు. దానికి హరి, నీ పట్ల గౌరవం కొద్దీ వచ్చాము, నేను చంపలేక కాదు అన్నాడు. దానికి హరుడు మరింత కృతక కోపంతో, నువ్వే కనుక నా భక్తుణ్ణి చంపగలిగితే నీ కాళ్ళు కడిగి నెత్తిపై చల్లుకొని నీకు దాస్యం చేస్తాను, నువ్వు చేయకపోతే నా కాళ్ళు పట్టుకుంటావా అన్నాడు రెచ్చగొడుతూ. హరి సరే అన్నాడు. హరి చంపగలడని శివునికి తెలుసు. హరి ఇన్నాళ్లకు శివమాయలో పడ్డాడు. వెంటనే శివుడు, ఇదిగో దేవతలారా, ఓ బ్రహ్మ, మీరంతా సాక్ష్యం సుమా అని ఆ ఒప్పందాన్ని బలపరిచాడు. అందరూ వెళ్ళిపోయారు. ఏమైనా ఆ రాక్షసుడు చావటం ఖాయమని అంతా సంతోషించారు. శ్రీహరి ఒక మంచి సమయం చూసుకొని తాని తోడేలుగా అవతరించి ఆ రాక్షసుని వెనకే వెళ్ళి వాడి కంఠం కొరికేశాడు. ఎప్పుడైతే స్వరపేటికి పోయిందో వాడు అరవలేక చనిపోయాడు. మరుక్షణం శివుడు కమండలంతో సహా హరిని చేరాడు. శివుని సంతోషం చూసేసరికి హరికి అర్థమయ్యింది అది శివమాయ అని. కాళ్ళు కడగబోతే హరి దూరంగా జరిగాడు. వెంటనే శివుడు బ్రహ్మాదుల్ని పిలిపించి ఒప్పందం అమలు చేయించండి అన్నాడు. ఇక తప్పలేదు. హరికి శివుడు సంతోషంగా హరిపాదాలు కడిగి నెత్తిపై చల్లుకున్నాడు. నేటి నుండి నేను నీకు దాసుణ్ణి అన్నాడు. వెంటనే హరి, ఇప్పుడు కాదు శివ, వచ్చే నా రామావతారంలో దాస్యం చేద్దువు అని ఆ ఒక్క అవతారానికి మాత్రమే పరిమితం చేశాడు. వెంటనే పార్వతి, హరి, నేను వారి అర్ధదేహాన్ని కనుక నేను నీ దాసురాలిని అవుతాను అంది. అప్పుడు హరి, సోదరి కాత్యాయని, నువ్వు పందెం వేయలేదు, శివుడు నిన్ను పందెంలో వడ్డలేదు, కనుక నువ్వు చేయటానికి వీలు లేదు అన్నాడు హరి. దానికి పార్వతి, సోదరా, నేను ఆయన్ని వీడి ఉండను కదా అన్నది. అప్పుడు హరి, సరే, నువ్వు శివస్వామికి తోకగా ఉండి భర్త దేహాన్ని వీడకు అన్నాడు. కనుక పార్వతి కోసం శివుడు వాలం కలవానరంగా అవతరించాడు. హనుమ సర్వశక్తులు తోకలోనే ఉంటాయి.
అది మహాశక్తి పార్వతీమాత వైభవంగా చెబుతారు. తెలిసింది కదా హనుమ ఎలా అవతరించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.